మాధవరం.
సార్ కడప డిస్ట్రిక్ట్లో మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టు పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్.
ఉమ్.
ఇది ఇది cotton pen sir.
Cotton by silk, ఆ కింద silk by Sico కదా.
Cotton by silk సీకమ్మ. ఇది cotton by silk sir. ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
um.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
Eight thousand four hundred sir original తయారు.
అదెంత?
ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది thank you.
నమస్కారం
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్,
ఎక్కడ?
Sir Pochampally saris
Repalle constituency తప్పండి.
రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఉమ్. ఏమేం చేస్తున్నారు మీరు?
sir, khaddar cotton sir.
Sir రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు మీ? ఎక్కడ, ఏ ఊరిది?
చెరుగుపల్లి అండి, Cherukupalli, Repalle
Repalle sir, Tirupati.
Cheruvupalli.
Constituency Cherukupalli sir.
Cheruvupalli. ఉమ్.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir.
ఉమ్.
మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్. యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము.
నూట యాభై మంది.
పూర్తిగా ఆప్కోకి ప్లస్ ఐదారు స్టేట్స్ సప్లై చేస్తాం సార్.
ఉమ్, ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి ఈ ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు సార్. అది
ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి. ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
హెల్త్ స్కీమ్ కానీ.
చెప్తా సార్.
ఓకే. ఎక్కడ మీది?
మదనపల్లి నుంచి
మదన మదనపల్లి టౌన్లో ఉండేదనా?
జీరో టూ వరకు, జీరో టూ వరకు.
అదే మా ఊర్లో ఉండేది.
అవును సార్.
ఉమ్, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఐదు వేలు ఉన్నాయి సార్ ప్రజెంట్. ఐదు వేలు ఉన్నాయి ముందు, ఇప్పుడు రెండు వేలు.
ఎంత, ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
దాదాపు ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి సార్, తగ్గిపోయినాయి.
రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా.
రెండు వేలు ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే. హెవీ కదా?
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్ అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
అ-
సో
ఆ తర్వాత
అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
wait కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్ బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it is Kanchi saree sir.
ఇది special sir, మన స్కిల్ వీవర్ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్ సిల్క్
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
ఎ- ఎ- ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్.
వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. దాన్ని దృష్టిలో పెట్టుకుని పని కల్పించలేదు.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్.
ఉమ్.
ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే ఆ, అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తా. ఉమ్.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోండి.
సార్ ఏం sir sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
చీర ప్యాక్ చేసి.
thanks sir, thanks.